ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. ఆగస్టు నెల ఇరవై నాలుగవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది. ఫిలిప్పీ నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. నా వద్ద ఉన్న తోట పని పుస్తకం ఒక అధ్యాయంలో నీడలో పెరిగే పూలు గురించి ఉంది. తోటలో ఎప్పుడూ సూర్యరశ్మి పడని భాగాలను ఎలా ఉపయోగించాలి అనే విషయం గురించి అందులో వ్రాసి ఉంది. కొన్ని కొన్ని పూజాతులు ఇలాంటి చీకటికి, మారుమూల ప్రాంతాలకి భయపడవట. నిజానికి అలాంటి చోట్లనే అవి బాగా పుష్పిస్తాయట. ఆత్మీయ ప్రపంచంలో కూడా ఇలాంటివే ఉంటాయి. ఇహలోకపు పరిస్థితులు విషమించినప్పుడే అవి పుష్పిస్తాయి. అవి దిగులు మబ్బు కమ్మి మసకేసినప్పుడే విరబోస్తాయి. అపోస్తుడైన పౌలు అనుభవాలు కొన్ని మనకు అర్థం కావాలంటే ఇదే మార్గం. పౌలు రోమ్లో ఖైదీగా ఉన్నాడు. అతని జీవితాశయం వమ్మైపోయింది. అయితే ఇప్పుడే కమ్ముకుంటున్న ఈ మసక చీకట్లోనే ఆత్మపుష్పాలు రంగులు విరజిమ్ముతూ తలెత్తుతున్నాయి. జీవితంలో ఆ పూలు పూయడాన్ని పౌలు చూసి ఉంటాడు. కానీ ఇంత ఆకర్షణీయంగా కళ్ళు జిగేలుమనిపించే రంగులతో విరబోయడం ఎన్నడూ చూడలేదు. ఇంతకు ముందెన్నడూ లేనన్ని వాగ్దాన సంపదలు పౌలును ఆహ్వానిస్తున్నాయి. ఈ సంపదల్లో క్రీస్తు కృప, ఆయన ప్రేమ, ఆయనిచ్చే శాంతి, ఆనందం ఇలాంటివి ఉన్నాయి. అయితే వాటి నిజస్వరూపం వాటిలో దాగి ఉన్న మహిమ మసక చీకటి కమ్మినప్పుడే బయటకు ప్రకాశిస్తాయి. చీకటి లోయలే దేవుని మహిమ వెల్లడయ్యే అరుణోదయాలవుతాయి. ఈ ఆత్మీయ సిరులను పౌలు క్రమంగా సంపూర్ణంగా గుర్తించడం మొదలుపెట్టాడు. ఒంటరితనం బాధలు కమ్ముకున్నప్పుడే శక్తిని, నిరీక్షణను వస్త్రాల్లాగా ధరించుకున్న స్త్రీ పురుషులు ఎంతమందో మనకు తెలుసు. అలాంటి వాళ్లను మీ ఇష్టం వచ్చిన చోట బంధించవచ్చు. కానీ వాళ్ళ సంపదలు ఎప్పుడూ వాళ్ళతోనే ఉంటాయి. వాటిని వారి నుండి వేరు చేయలేము. వారికున్న సమస్తాన్ని నాశనం చేయవచ్చు. అయితే వారి ఎదుట ఎడారి ప్రదేశం, ఒంటరితనం ఉత్సాహంతో గంతులు వేస్తాయి. అరణ్య ప్రాంతాలు గులాబీల్లా వికసించి ఆనందిస్తాయి. ప్రతి పుష్పము అది సూర్యకాంతిలో అటు ఇటు ఊగేటప్పుడు దాని నీడ ఎక్కడో ఒక చోట పడుతూనే ఉంటుంది. ప్రతి పువ్వుకి నీడ ఉంటుంది. వెలుగు ఉన్న చోటెల్లా నీడ కూడా ఉంటుంది. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం గల దేవా, రాజులకు రాజా, ప్రభులకు ప్రభువ, మాకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. అపోస్తులైన పౌలయ్య గారు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నదని చెప్పేసి లేమిలో ఉన్నప్పటికీ ప్రభువ అయా ఎంతో సంతోషంతో ఆనందంతో తండ్రి మాట్లాడినట్టుగా మేము చూస్తూ వచ్చాం. ప్రభువా, మేము కూడా తండ్రి ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ, విషమ పరిస్థితులైనా, శోధనలైనా, శ్రమలైనా, నిరాశ నిస్పృహల్లో ఉన్నప్పటికీ తండ్రి మేము ఏమాత్రం కృంగిపోకుండేట్టుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. మా పితరులైన అపోస్తులని మేము మాదిరిగా తీసుకొని తండ్రి వారి యొక్క ఆత్మీయ జీవితాన్ని మేము అనుసరిస్తూ ముందుకు కొనసాగే కృప ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. నీ కృపలో మేము వర్ధిల్లటానికి సహాయం చేయండి అయ్యా. నీ ప్రేమలో వేరుపారటానికి సహాయం చేయండి అయ్యా. అలాగూ శాంతితో, సంతోషంతో, సమాధానంతో ఎప్పుడూ ప్రభువా నీ సన్నిధిలో ఎదిగే కృప ధన్యత దయచేయండి అయ్యా. అలాగనే ఎడారిలో సెలయేర్లు వించిన నీ బిడ్డల్లో ప్రభు ఎవరెవరైతే తండ్రి వారి యొక్క ఆత్మీయ జీవితంలో విషమ పరిస్థితులు ఉన్నాయో, చీకటి పరిస్థితులు ఉన్నాయో ప్రభు, ఈ పరిస్థితులను బట్టి కృంగిపోకుండా దిగజారకుండా ప్రభు అంతకంతకు నీ వైపు చూస్తూ ముందుకు కొనసాగే కృప ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభు. ప్రతి సందర్భంలో ప్రతి విషయంలో సంతృప్తి కలిగి ఉండే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచున్నాం ప్రభు. అలాగున తండ్రి నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచు అయా. ఎడారిలో సెలవులు ఉంచిన ప్రతి ఒక్క బిడ్డని, సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు వసన దీవించి ఆశీర్వదించమని వేడుకొంచు. మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.